హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించబోయే బ్యూటిఫుల్ శారీస్లో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా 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 సూపర్గా వచ్చిందనమాట. అండ్ ఇది మీరు శారీ లాగైనా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే లెహెంగా కిందైనా కన్వర్ట్ చేయొచ్చు. శారీ చూస్తే మనకి ఇలా వచ్చిందనమాట. చీరకి పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ ఇంకా మొత్తం ఆల్ ఓవర్ శారీ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. సో చూసారా, శారీ అయితే మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చిందనమాట. పైన ప్యాటర్న్ ఇలాగా, ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. ఇది శారీ లాగైనా లేకపోతే లెహెంగా కింద అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. నిజంగా చాలా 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 బాగుందన్నమాట శారీ అయితే. అండ్ మీద వేసుకున్నా కూడా లుక్ వైజ్గా కూడా చాలా చక్కగా ఉంటుంది. 100 కాదండి, 200% హైలీ రికమెండ్ చేస్తాను ఈ శారీని. మీకు నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీతో ఉంది. అండ్ ఇప్పుడైతే వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఆ వెడ్డింగ్ సీజన్కి ఇటువంటి శారీస్ కంఫర్టబుల్గా ఉంటుంది. 700 ఆ రేంజ్లో వచ్చేస్తుంది. చీర క్వాలిటీ మాత్రం 100% చాలా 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 బాగుందన్నమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. మీరు ఈ బ్లౌజ్ కాకుండా చక్కగా ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది వేసుకోండి. చక్కగా మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకుంటే దీని లుక్ అనేది ఇంకా బాగా హైలైట్ అవుతుంది అనమాట. శారీ అయితే అసలు మాటలు లేవు, చాలా చక్కగా ఉంది. 100% హైలీ రికమెండెడ్ శారీ. నచ్చితే మిస్ చేసుకోవద్దండి, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట శారీ అయితే మాత్రం. సో ఇలా అయితే వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్గా ఉంది. హైలీ రికమెండ్ చేస్తాను ఈ శారీ అయితే. ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చిందనమాట. సో బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. సూపర్ గ్రాండ్ లుక్ ఇచ్చే ఫినిషింగ్తో వచ్చిందనమాట. చీర అయితే మాటలు లేవండి, అద్భుతంగా ఉంది. 100 కాదు 200% హైలీ రికమెండెడ్ శారీ కలెక్షన్. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ డైరెక్ట్గా కట్టేసుకోవచ్చు. అండ్ ప్లేట్స్ పెట్టుకున్న దగ్గర కూడా మనకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది అనేది రాదనమాట. చక్కగా ఉంది చీర. చెప్పాను కదా, దీన్ని లెహంగాస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. నచ్చితే చాలా బాగుంది, నచ్చితే ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ శారీ అనమాట. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. ఇది చూసారా, మీషోని ఇన్స్టాగ్రామ్ని ఎక్కడ చూసినా ఎంత మందిలో ఉన్న బాగా హైలైట్ అయ్యే శారీ అనమాట. అసలు ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్ పైన ఇలాంటి ప్యాటర్న్తో విత్ ఆరెంజ్ కలర్ ప్యాటర్న్తో ఇలా అయితే వచ్చిందనమాట. చీరకు అసలు పేరు పెట్టాల్సిన అవసరమే లేదండి, ఎంత బాగుందో ఈ శారీ అయితే మాత్రం. మంచి ఆరెంజ్ షేడు, ఎలాంటి ఫిల్టర్స్ లేవు మన కెమెరాకి, మీరు హ్యాపీగా చూసుకోవచ్చు. ఇక్కడైతే మీకు అక్కడ ఏ కలర్ కనిపిస్తుందో యాజ్ it is అదే కలర్తో ఉందన్నమాట. చీర కింద కూడా ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. సో మీరు ఇంకా శారీ అనేది ఓపెన్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే అవసరం ఉంది ఫ్రెండ్స్, నిజంగా డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిన శారీ. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట.
చీరకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్కి మీరు చూసినట్టయితే కింద కూడా మనకి ఇలా ఇచ్చారు. సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే అసలు సూపర్ ఎక్సలెంట్ వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఓవరాల్గా కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. పైన బోర్డర్ ఇలా వచ్చిందా, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. ఇంకా చీర వేసుకుంటే మీరు ఆబ్వియస్లీ గెస్ చేసేవచ్చు ఎంత అందంగా ఉండబోతుందో అనేది. ఆరెంజ్ కలర్ ఇప్పుడు ఎంత ట్రెండ్ అవుతుందో మీలో బాగా తెలుసు. సూపర్ క్లాసీ అండ్ సూపర్ ట్రెండీగా ఉంది ఆరెంజ్ కలర్లో శారీ. సో నచ్చితే ఆలస్యం చేయకుండా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఆల్ ఓవర్ బుటీస్తో మనకి ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ ఆల్ ఓవర్ బుటీస్తో మనకి శారీ ఇలా వచ్చింది. ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు, చివరి వరకు మనకి ఇదే డిజైన్ అనేది క్యారీ చేశారు. చూసారు కదా, ఇలా వచ్చింది ఫ్రంట్. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే ఇలా చీర కలర్ కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంది. హైలీ హైలీ రికమెండెడ్ అనమాట. సో మిస్ కావద్దు, డెఫినెట్గా ట్రై చేయండి. సో ఎంత మంచి పట్టు చీర చూడండి, ఎంత బాగుందో శారీ వేసుకున్నా కూడా. ఇదేంటంటే మనకి చూడడానికి మంచి గ్రాండ్ అండ్ పట్టు లుక్ ఇస్తుంది. అండ్ వేసుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈజీగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పెళ్ళిళ్ళలో కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు. అంత బాగుందన్నమాట చీర. ఆలోచించకండి, నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ ఇంకా మన నెక్స్ట్ అందమైన చీర ఇదే. దీనికోసమే మీరు వెయిట్ చేస్తున్నారని అయితే నేను చాలా అనుకుంటున్నా. ఎంత బాగుందో తెలుసా అండి అసలు ఈ శారీ. ఇలాంటి శారీస్ అసలు meesho శారీ క్వాలిటీ ఎవ్రీడే చాలా చాలా ఇంప్రూవ్ చేస్తున్నారు. అసలు ఇలాంటి శారీస్ కూడా meeshoలో ఉన్నాయా అని అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది. ఆ గ్రాండ్నెస్, రిచ్నెస్ అసలు మాటలు లేవు ఫ్రెండ్స్, అంత చక్కగా వచ్చిందనమాట. కలర్ కానీ కాంబినేషన్ ప్యాటర్న్ కానీ కింద కూడా మనకి చూసినట్టయితే ఇలా వచ్చింది. చీరకైతే చాలా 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 బాగుంది. చీరకు అసలు మాటలు లేవు, ఎంత గ్రాండ్గా ఉందంటే ఇటువంటి శారీస్ మనకి meeshoలో. అండ్ చీర కూడా మనకి ఇంత మంచి పైతానీ శారీ కదా, అండ్ చీర కూడా మనకి పట్టుకుంటే ఏంటంటే స్టిఫ్గా కడగ్గా అలా ఏం లేదనమాట. చాలా స్మూత్గా ఉంది. మీరు ప్లేట్స్ పెట్టుకోండి, ఇలా సింగిల్ పెట్టుకోండి, ఎలా అయినా కూడా చాలా బాగుంది. చీరకైతే అసలు సూపర్ ఫ్రెండ్స్. నేనైతే ఫుల్ ఫ్యాన్ అయిపోయాను ఈ శారీకి, అంత బాగుందనమాట. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ కూడా ఇలా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ చూపిస్తాను. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే చాలా చక్కగా వచ్చింది. ఇంకా చీర మొత్తం మనకి అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ మధ్యలో ప్యాటర్న్ చూడండి, ఇదిగోండి దగ్గర నుంచి కనిపిస్తుందా, ఇలా అయితే వచ్చిందన్నమాట. అండ్ కింద కూడా మనకి సేమ్ బోర్డర్, పైన ఎంత బోర్డర్ అయితే ఉందో కింద అంతే బిగ్ బోర్డర్ అనేది కంటిన్యూ చేశారు. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చింది. ఎక్కడ ప్లెయిన్ పార్ట్ లేదండి. సో ఎక్కడ కూడా మనకి ప్లెయిన్ పార్ట్ అనేది ఇయ్యలేదండి. ఇలా ఇది నార్మల్ జస్ట్ కట్టు చెంగు కోసమే. అండ్ నెక్స్ట్ దీనికి వచ్చిన బ్లౌజ్ చూడాలి, అసలు ఫిదా అయిపోతారండి, అంత బాగుందన్నమాట ఈ శారీ అయితే మాత్రం. ఇక్కడ చూడండి ప్యాటర్న్ అయితే ఎంత చక్కగా ఉందో, కలర్ కాంబినేషన్ అంతా. ఇది స్లీవ్ కోసం అని వచ్చింది, ఇది బ్యాక్ నెక్ అనమాట. ఇక్కడ డిజైన్ చూడండి బ్లౌజ్, ఇది బ్యాక్ నెక్ కి అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ కి. ఇట్లాగా టూ స్లీవ్స్ కోసం అని చెప్పి ఇలా ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి బ్లౌజ్ ఇది. ఫ్రెండ్స్ నేను చెప్తున్నా, ఈ రోజు ఈ కలెక్షన్లో ఏది తీసుకున్నా తీసుకోపోయినా ఇంత మంచి చీర మాత్రం వదులుకోకండి. ఇది మనకి 1100 1200 పడింది, కానీ డెఫినెట్గా మీరు పర్చేస్ చేయాలి. 100% హైలీ రికమెండెడ్, సూపర్ క్వాలిటీతో వచ్చింది. చాలా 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 బాగుంది. అసలు నచ్చితే ఆలోచించుకుని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఎంత బాగా వచ్చిందంటే ఈ శారీ అయితే మాత్రం నేను ఫుల్లీ సాటిస్ఫైడ్ అండ్ డెఫినెట్లీ నేను ఈ శారీ కట్టుకొని మీకు అక్కడ సైడ్ క్లిప్ కూడా యాడ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఒక షార్ట్ కూడా వేస్తాను. అంత బాగా నచ్చింది నాకు ఈ శారీ. సో మీకు నచ్చితే ఆలోచించుకోండి. ఇంత గ్రాండ్గా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. నాకే కంప్లీట్లీ సాటిస్ఫైడ్, హ్యాపీగా అనిపిస్తుంది. మీకు నచ్చితే కనుక ఆలోచించి కూడా పర్చేస్ చేసుకోండి. అండ్ వైట్ కలర్ ఇప్పుడు బ్రైడల్ సీజన్ కాబట్టి బ్రైడ్స్ ఎవరైనా ఉన్నా మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా ట్రెడిషనల్గా కూడా కనిపిస్తుంది. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇంకా మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. సో ఇలా ఉంది ఏంటా అనుకోకండి, నేను చూపిస్తాను. అండ్ ఇంకా మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ రోజు నేను తీసుకొచ్చిన శారీస్ ఇంతవరకు ఎవ్వరు కూడా చూపించుండరు. ఈ శారీ కూడా మంచి డిజిటల్ ప్రింట్తో వచ్చిందనమాట. మనకి శారీ ఆల్ ఓవర్ శారీ ఇలానే వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి మంచి టిష్యూ టైప్ ప్యాటర్న్. ఇక్కడ చూడండి, బ్లౌజ్ వచ్చేసి చక్కటి టిష్యూ టైప్ ప్యాటర్న్తో బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. అండ్ ఇంకా ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళునైతే ఎంత హైలైట్ చేశారంటే మొత్తం డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ అండి. చాలా యూనిక్గా ఉంది. రెగ్యులర్గా కాకుండా కొంచెం యూనిక్గా అనిపిస్తుంది ప్యాటర్న్ అంతా కూడా. అండ్ ఇంకా చీర శారీ అనేది మనకి ఇలాగా మనకి పైన అయితే బోర్డర్ రాలేదు శారీకి, కింద వచ్చేసి ఇలాగా ఫ్లోరల్లో డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్తో వచ్చిందనమాట. ఈ శారీస్ మన మదర్ సైజ్ వాళ్ళకైతే చాలా బాగుంటాయి. చాలా క్లాసిక్గా మనకి టిష్యూ ఉందన్న పేరే కానీ ఆ టిష్యూ కూడా ఒక గ్రాండ్ లుక్ గ్రేస్ కనిపిస్తుంది అనమాట. ఆ టిష్యూలో కూడా చాలా అందంగా కనిపిస్తాము. మొత్తం బాగుందండి చీర అయితే. ఆల్ ఓవర్ శారీ మనకి ఇట్లా ఫ్లవర్స్ డిజైన్తో చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఓవరాల్గా సూపర్ ఉందండి. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చక్కగా వచ్చింది. కింద ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి ఫ్రంటే చూపించాను కదా. ఇంకా చీర మొత్తాన్ని చూస్తే ఇలా వచ్చింది. శారీకి కింద బోర్డర్ కూడా ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి చక్కగా వచ్చింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు నచ్చిన ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఇటువంటి ఒక శారీస్, ఇలాంటి ఒక శారీస్ మనకి meeshoలో ఇప్పుడు వస్తున్నాయి అనమాట. Digital print saris tissue type ఇష్టపడే వాళ్ళు, కొంచెం ఇట్లా కడగ్గా కట్టుకోవాలనుకునే వాళ్ళు ఈ శారీకి వెళ్ళిపోండి. అసలు చాలా చాలా బాగుంది శారీ కలెక్షన్ అంతా కూడా. ఈరోజు నచ్చితే ఆలస్యం చేయకుండా ట్రై చేసేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మనకి మంచి కోరా ముస్లిం శారీ అనమాట. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. మంచి కోరా ముస్లిం శారీ. ఇది వచ్చేసి పైన బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. పైన బోర్డర్ చూసారా, ఇంకా ఆల్ ఓవర్ శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, కింద బోర్డర్. ఇంకా చీర మొత్తం ఇట్లా వేసుకుంటే ఇలా ఉందన్నమాట లుక్ వైజ్ గా కూడా.
ఈ చీరలు ఏంటంటే ఈ కోరా ముస్లిం శారీస్ ఇది ఎప్పటి నుంచో వస్తున్నాయి, ఇది కొత్తగా వచ్చిందని అయితే నేను అస్సలు చెప్పను. ఈ చీరలు అనేవి మనకి ఆల్మోస్ట్ 2 years నుంచి వస్తున్నాయి. బట్ ఎప్పటికప్పుడు కలర్స్ అనేవి అప్డేట్ చేస్తున్నారు వీళ్ళు. చక్కగా కలర్స్ అనేవి అప్డేట్ చేయడం వల్ల అండ్ ప్రైస్ కూడా డ్రాప్ చేస్తున్నారు కాబట్టి మనం చక్కగా ట్రై చేయొచ్చు. కొత్తగా వచ్చి మంచి ప్రైస్లో ఉన్న శారీస్ అనమాట. 600 ఆ రేంజ్కి వచ్చేయండి ఈ శారీస్. ఎవరైనా కావాలి అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా. ఈ చీరలకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ ఉండదు. ఇవి కూడా లెహెంగాస్ కింద కన్వర్ట్ చేసుకోవడానికి బెస్ట్ శారీ అనమాట. ఇది లెహెంగా కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా దీనికి బ్లౌజ్ ఇట్లా సపరేట్గా ఇచ్చారనమాట. సో బ్లౌజ్కి ఇక్కడ బోర్డర్ ఇలా వచ్చింది చూసారా, ఇక్కడ కింద బోర్డర్ అనేది బ్లౌజ్కి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. బ్లౌజ్కి బోర్డర్ కూడా చాలా చక్కగా ఇచ్చారు అండ్ పైన బోర్డర్ కూడా ఇలా ఇచ్చారు. సో శారీ అనేది మనకి మనం పెట్టే 600 రూపీస్కి 200% వర్త్ it అనమాట. చక్కగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్, ప్యాటర్న్, బ్లౌజ్ అంతా కూడా సూపర్ క్వాలిటీతో వచ్చింది. సో మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆలస్యం చేయకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ కూడా చాలా చక్కగా వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ శారీ. మీలో అందరికీ తెలిసిన శారీనే ఇది. ఫస్ట్ చూపించిన 3 శారీస్ కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్. ఇది వచ్చేసి మీరు అంతకు ముందు కూడా చూసిన శారీ కలెక్షనే, కాదనట్లేదు. బట్ కలర్స్ అనేవి అప్డేట్ చేస్తారు ఈ కలెక్షన్లో కూడా. పైన ఇది మనకి పళ్ళు పాటు, శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. మీషోలో సాఫ్ట్ సిల్క్ శారీస్ని కొట్టే శారీస్ లేవండి అసలు. ఎందుకంటే అది ప్రైస్కి, వాళ్ళు పెట్టే ప్రైస్కి క్వాలిటీ చాలా బాగా వస్తుంది అనమాట. 550 ఆ రేంజ్లో వస్తాయి ఇవి. కానీ కట్టుకుంటే మాత్రం ఆ రేంజ్ శారీస్ లాగా అయితే అస్సలు ఉండవు. మనం ఇది ఇప్పుడు వింటేజ్ లుక్ కూడా క్రియేట్ చేయొచ్చు ఈ శారీస్తోని, అంత బాగుంది. ఇది వచ్చేసి ఇక్కడ కింద బోర్డర్ నాకు మంచిగా అనిపించింది. కలర్ కాంబినేషన్ ఏదైతే మీరు చూస్తున్నారో శారీకి చాలా చక్కగా మంచిగా అనిపించింది. చూడండి, ఇది శారీ అయితే మనం వేసుకున్నా కూడా ఎంత బాగుంటుందో. చక్కటి కలర్ కాంబినేషన్ అనమాట. పైన బోర్డర్, కింద బోర్డర్. మదర్స్ ఏజ్ వాళ్ళకైతే ఇంకా అందంగా కనిపిస్తారు వాళ్ళు. చాలా చక్కగా ఉంటుంది శారీ అనేది. ఇక్కడ బోర్డర్ చూసినట్టయితే మనకి ఇలా సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిన శారీ అనమాట ఇది. ఇంకా చీర ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్తో. ఇది మనకి బ్లౌజ్ అనమాట. మీరు ఈ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనకి బోర్డర్ గ్రీన్తో ఫినిషింగ్ ఇచ్చారు కాబట్టి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. అండ్ కింద వచ్చేసి ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే అద్భుతంగా ఉంటుంది అనమాట. వీటిలో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు కావాలంటే. ఈ కలర్ ఎప్పటికీ ఎవరి ఒంటి మీద అయినా కూడా చాలా అందంగా నిండుగా కనిపిస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు నచ్చిన మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదనమాట అన్ని శారీస్ అన్ని చూపించేసాను. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ నేను వేసుకున్న ఈ శారీ కూడా మీషోలోది. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే డెఫినెట్గా తెలుస్తుంది. మీషోలో పర్చేస్ చేసిన శారీ ఇది కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా మనకి అరౌండ్ 400, 380 to 400 రేంజ్లో వచ్చిందండి. చక్కగా ఉందన్నమాట శారీ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా Meeshoలో పర్చేస్ చేసింది. ఈ రెండు నేను ఈ బ్లౌజు తీసుకొని 2 years పైన అయిపోతుంది, 2-3 years పైన అవుతుందండి. Meesho స్టార్ట్ చేసినప్పుడు, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్నా. అసలు చూడండి, అంతే ఫ్రెష్నెస్, అంతే న్యూ లుక్ అనేది ఎప్పుడు ఉంటుందన్నమాట. బ్లౌజెస్ అయితే Meeshoలో స్ట్రెచబుల్ బ్లౌజెస్ సూపర్గా ఉన్నాయి. పర్సనల్లీ నేను యూజ్ చేశాక చెప్తున్నాను. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది, నచ్చితే ట్రై చేయండి. అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching. Bye.